Hi guys, welcome back to our channel. ఈ రోజు అయితే మన ఫోన్ కొంచెం రిపేర్ అయితే ఉంది. సో అదైతే చేయించడానికి భీమవరం వెళ్తున్నాను. ఒక 5 డేస్ నుంచి ఆంధ్రాలో వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. వర్షాలు చాలా ఎక్కువగా అయితే పడ్డాయి. పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. రోడ్లు కూడా చూడండి ఎంత దారుణంగా అయితే ఉన్నాయో. మీ ఊర్లో కూడా వర్షాలు పడుతున్నట్టయితే కింద కామెంట్ చేయండి. ఈ రోడ్డు అయితే చూడండి ఎంత దారుణంగా ఉందో. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో హాస్పిటల్ వెళ్ళాలంటే చాలా లేట్ అయిపోతుంది ఈ రూట్లో వెళ్ళాలంటే. మాది పల్లెటూరు కదా, పల్లెటూరు నుంచి సిటీకి వెళ్ళడానికి ఈ రూట్ నుంచే వెళ్ళాలి. సో వెళ్ళేటప్పుడు చాలా లేట్ అయితే అయిపోతుంది ఈ రూట్ వల్ల. ఇక్కడ చూడండి కరెంట్ పోల్స్ ఎలా పడిపోయినాయో. నైట్ గాలి అయితే గట్టిగా వేయడం వల్ల ఈ కరెంట్ పోల్స్ అన్ని పడిపోయినాయి. కాలువ కూడా చూడండి ఎంత ఫుల్ గా అయితే ఉందో. సో మా ఊరు నుంచి భీమవరం వెళ్ళడానికి అయితే 12 కిలోమీటర్స్ అయితే ఉంటది. ఈ 12 కిలోమీటర్స్ కూడా రూట్ అంతా ఇలానే దారుణంగా ఉంటది. సో గైస్ ఫైనల్లీ మనం అయితే భీమవరం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ వెళ్తే భీమవరం సిటీలోకి అయితే వెళ్ళిపోవచ్చు. సో గైస్ ఇక్కడైతే చూడండి పంట పొలాలు చాలా వరకు మునిగిపోయాయి. ఇక్కడ కనిపించేవి మొత్తం అన్ని పంట పొలాలే, చాలా వరకు మునిగిపోయాయి. ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేనే వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో గైస్ ఫైనల్లీ మనం అయితే భీమవరం వచ్చేసాం. ఇక్కడైతే చూడండి కాలువ ఎంత ఫుల్గా అయితే ఉందో. మనమైతే ఇప్పుడు పెద్ద వంతెన దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడైతే మన బైక్ లో పెట్రోల్ కొట్టించుకుని స్పెన్సర్స్ దగ్గరికి అయితే వెళ్దాం. స్పెన్సర్స్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు టైం పాస్ చేసి వద్దాం. ఎందుకంటే మనం మొబైల్ ఇచ్చాం కదా, ఆ మొబైల్ రిపేర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. సో గైస్ ఇప్పుడైతే మనం స్పెన్సర్స్ దగ్గరికి అయితే వచ్చాం. దీని పేరు అయితే స్పెన్సర్స్ వాల్యూ మార్కెట్ అని మార్చేశారు. ఇంతకు ముందు అయితే ఇది ఓన్లీ స్పెన్సర్స్ అని ఉండేది. సో ఇప్పుడైతే చేంజ్ చేస్తారు నేమ్. సో ఇప్పుడైతే మీకు లోపల మొత్తం చూపిస్తాం చూడండి ఏమేమి ఉన్నాయనేది. మన భీమవరం వాళ్ళకైతే చాలా మందికి తెలుసు ఈ స్పెన్సర్స్ గురించి. గైస్ ఇక్కడైతే చూడండి ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎంతమందికి ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇది వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్. ఇంకా చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. సో ఇంకొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయనేది. ఇక్కడ చూడండి చాలా రకాల పేస్ట్లు, బ్రష్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా అయితే ఉన్నాయి. డ్రింక్ బాటిల్స్ ఇలా చాలా అయితే ఉన్నాయి. సో ఇటువైపు మొత్తం బిస్కెట్లు అయితే ఉన్నాయి. ఓరియో బిస్కెట్లు, జిమ్ జామ్ ఇలా చాలా రకాల బిస్కెట్లు అయితే ఉన్నాయి.
సో ఇక్కడైతే చూడండి టమాటా సాసు, సోయా సాసు ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. వీటి పేరేంటో మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో గైస్ ఇక్కడైతే చూడండి face wash, body wash, hair oils ఇలా చాలా అయితే ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ కర్రీస్లో కావాల్సిన ఆయిల్స్ కూడా అయితే ఉన్నాయి చూడండి. ఫ్రీడమ్ ఆయిల్ కూడా ఉంది. సో గైస్ ఇంకా మనం అయితే స్పెన్సర్స్ నుంచి బయటకైతే వచ్చి మన మొబైల్ అయితే తీసేసుకున్నాం. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్దాం. వెళ్ళే దారిలో mahendra Thar అయితే కనిపించింది. మీలో mahendra Thar అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలా ఇంటికి వెళ్తుంటే చిన్న వంతెన దగ్గర ఈ బాబా అయితే కనిపించారు, మొక్కజొన్న పొత్తులు అమ్ముతూ. ఒక్కొక్కటి 25 రూపీస్ అంట. సరే వెదర్ కూడా చల్లగా ఉంది కదా అని చెప్పి ఒక మొక్కజొన్న పొత్తు అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడే వేడి వేడిగా తినడం వల్ల ఎంతమందికి మొక్కజొన్న పొత్తులు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి.
మీలో
సో మీకు ఇప్పుడైతే చిన్న వంతెన దగ్గర వాటర్ ఫ్లోటింగ్ ఎంత ఎక్కువగా ఉందో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం బేకరీ దగ్గరికి వచ్చాం. ఇక్కడైతే ఎగ్ రోల్స్ చాలా బాగుంటాయి. ఏమో ఎప్పుడైనా వస్తే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం లాస్ట్ వీడియోలో త్రివిక్రమ్ గారి హోమ్ టూర్ అయితే చేసాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే పెడతాను. సో అక్కడికైతే వెళ్ళి చూడండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.